Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. రెండు రోజులు అవుతుంది కిరాయికి వెళ్ళక. నిన్న బో నిన్న అయితే బోనీ అవ్వలేదు. ఈ రోజు అయితే ఇప్పుడే వచ్చింది కిరాయి. మా ఊరికి కరెక్ట్గా ఒక పద్దెనిమిది ఒక ఇరవై కిలోమీటర్ లోపు ఉంటుంది సూర్యపల్లి గొల్లగూడు అని. అక్కడికైతే సిమెంటు స్తంభాలు తొమ్మిది అడుగుల స్తంభాలు ఒక నాలుగు, ఒక ఐదు రేకులు, తాటి వాసాలు అయితే వేసుకెళ్తున్నాను. ఇప్పుడే కిరాయి వచ్చారు, పార్టీ ఇప్పుడే వచ్చారు. పార్టీతో అయితే కిరాయి మాట్లాడాను. లోడింగ్కి అయితే వెళ్తున్నాను స్తంభాల కాడికి, సిమెంట్ స్తంభాల కాడికి, సిమెంట్ రేకుల కాడికి లోడింగ్కి అయితే వెళ్తున్నాను. స్తంభాలు అయితే మనం ఎప్పుడు లోడ్ చేసుకునే కాడే. ఇది వచ్చి పుట్రాల రూట్లో ఉంది, ఇక్కడ లోడ్ చేసుకోవాలి స్తంభాలు.
అయితే అన్ని రకాల స్తంభాలు దొరుకుతాయి. సిమెంట్ స్తంభాలు పన్నెండు అడుగులు, పదకొండు అడుగులు, పది అడుగులు, ఎనిమిది అడుగులు, తొమ్మిది అడుగులు, మొత్తం అన్ని స్తంభాలు ఆరు స్తంభాలు.
స్తంభాలు ఎత్తే మేస్త్రి గారు ఏనే మంచి సీనియర్ మోస్ట్. వరలు పోస్తారు, స్తంభాలు కూడా వీళ్ళే తయారు చేస్తారు మేస్త్రి గారు. లోడింగ్ కూడా వీళ్ళే చేసేది. స్తంభాలు అయితే లోడ్ చేస్తున్నారు. స్తంభాలు
స్తంభాలు అయితే నాలుగు వేయాలి, ఎందుకంటే ఈ తొమ్మిది అడుగుల స్తంభాలు. ఆ నాలుగు వేసిన తర్వాత కరెక్ట్గా పెట్టించాలి, ఎందుకంటే పన్నెండు అడుగుల రేకులు ఒక ఐదు ఉన్నాయి, అవి కూడా వేసుకెళ్ళాలి.
ఆ సందులో ఎక్కించేయండి, ఈ సందు ఆ సందు కాకపోతే ఈ రేటు అట్టే ఉంటుంది.
స్తంభాలు అయితే లోడ్ అయిపోయినాయి. కాకపోతే ఏంటంటే మనం రేకులు వేసుకోవడానికి అనుకూలంగా స్తంభాలు కరెక్ట్గా అలా సెట్ చేశారు. ఎందుకంటే మనం ఒక పన్నెండు అడుగుల రేకులు ఒక ఐదు వేసుకెళ్ళాలి. అవి చాలా బారు ఉంటాయి, కరెక్ట్గా మోపు అవ్వకపోతే రేకులు ఊకినే ఇరు పగిలిపోతాయి రేకులు. రేకులు అయితే వేస్తున్నారు. కాకపోతే నేను పార్టీకి చెప్పాను, మీరు ఒక్కోటి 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 చూసుకోండి అండి. చూసుకొని రేకు ఊ అన్న తర్వాతే వాళ్ళు ఎక్కుతారు, లేదంటే మళ్ళీ మీరు రేకు ఎత్తిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత డ్యామేజ్ అయిందంటే బండిలో డ్యామేజ్ అయిందంటారని ముందే చూసుకోమన్నాను కరెక్ట్గా రేకులు.
ఐదు రేకులు వేసుకోవాలి.
ఆయన ఏంటంటే ఒక్కొక్క రేకు అలా చూసుకొని బండిలో ఎక్కేస్తున్నారు రేకులు.
ఐదు ఐదు రేకులు వేసుకోవాలి.
ఐదు రేకులు వేయాలి, పన్నెండు అడుగుల రేకులు.
ఐదు రేకులు, పన్నెండు అడుగుల రేకులు ఐదు ఐదు కూడా లోడ్ అయిపోయినాయి. ఇక్కడి నుంచి బయలుదేరుతాం.
రేకులు అయితే లోడ్ అయిపోయినాయి. కాకపోతే బండి అటు వెళ్ళటానికి కుదరదు, ఎందుకంటే లారీ అడ్డం పెట్టుంది. సరే మళ్ళీ వచ్చిన దారిలోనే ఇసుకలోంచి నిదానంగా తీసుకొని బండి తారు మెయిన్ రోడ్డు మీదకైతే వెళ్ళాలి, జాగ్రత్తగా వెళ్ళాలి. మెయిన్ రోడ్డు మీదకైతే ఎక్కాను, ఎందుకంటే ఇక ఇప్పుడు తాటి వాసాలు వేసుకోవాలి. తాటి వాసాలు అయితే మొత్తం కలిపి ఒక పాతిక వాసాలు ఉంటాయి. రిపర్ ముక్కలు అయితే కడ్డీలు అయితే కొంచెం వాసాలు అయితే మొత్తం కలిపి ఒక ఇరవై ఐదు వాసాలు వస్తే మొత్తం అవన్నీ పైనే లోడ్ చేపిస్తున్నాను.
లోడ్ అయితే అయింది, బయలుదేరుతున్నాం. మొత్తం ఎదర వెనకమాల మోకు అయితే కట్టేశాను గట్టిగా. ఈ బయలుదేరుతున్నాం సూర్యపల్లి గొల్లగూడెం. డీజిల్ అయితే కొట్టేస్తున్నాను, నాలుగు వందల రూపాయలు డీజిల్. బండిలో ఉంటుందిలే అని నాలుగు వందల రూపాయలు డీజిల్ కొట్టి
దిగుమతి పాయింట్కి వచ్చి అయితే వచ్చాను. సూర్యాపల్లి గొల్లగూడెం ఇది. దారి అయితే బాగానే ఉందిలే కానీ కాకపోతే ఇక్కడ ఏంటంటే బాగా ఇరుకు సందులోకి తీసుకెళ్ళాలి.
ఇక్కడే దిగుమతి. ఈ సందులోకి వచ్చి ఇంక బండి ఇటు పక్కకు రాదు.
బండి అయితే తీసుకొచ్చాను. కాకపోతే కొంచెం రైట్ సైడ్ దింపమన్నారు, దింపడానికి కూడా కుదరదు, ఎందుకంటే లోడ్ మీద ఉంది, పెద్ద గొయ్యి ఉంది.
ఇక్కడికైతే తీసుకొచ్చాను బండి.
సరే ఇక్కడ ఆపేస్తానండి, ఇక్కడ నుంచి మీరు మోసుకోవటం అని చెప్పాను. సరే బాబు ఇక్కడ ఆపేసేయమన్నారు.
వస్తున్నా,
రేకులు అయితే ఒక్కొక్క రేకు ఒక్కొక్క రేకు వాళ్ళు దింపుకుంటున్నారు. కాకపోతే ఒక రేకు ఏమైందంటే చివరికి వచ్చేవరకే బాగా కోణం ఒకటి ఇరిగిపోయింది.
మధ్యకెళ్ళండి.
రేకు అయితే ఒకటి డ్యామేజ్ వచ్చింది. డ్యామేజ్ అంటే అది పెద్ద డ్యామేజ్ కాదు, కాకపోతే చివరి కోణం ఒకటి అలా దానికి తగిలి ఒకటి ఇరిగిపోయింది చివరి కోణం.
రేకులు అయితే దిగుమతి అయిపోయినాయి.
రేకులు అయితే ఒకటి ఒకటి ఐదు రేకులే కదా, లోపలైతే దింపేసుకున్నారు రేకులు.
ఈ ఐదు రేకులు అయితే దిగుమతి అయిపోయినాయి. ఈ స్తంభాలు వాసాలు దింపాలి.
తర్వాత స్తంభాలు ఉన్నాయి. ఆ స్తంభాలు దింపడానికి ఏమండి, మరి స్తంభాలు దింపడానికి మనిషి కావాలి. మరి స్తంభాలు దింపడానికి ఇంకో మనిషిని ఇద్దరిని పిలవండి, ఎందుకంటే రేకులు అంటే ఎలా జాగ్రత్తగా దింపాం, స్తంభాలు కూడా జాగ్రత్తగా దింపాలి అంటే సరే అని ఒక ఇద్దరు ముగ్గురు స్తంభాలు స్తంభాలు దింపే వాళ్ళని తీసుకొచ్చారు. వెళ్ళి స్తంభాలు కూడా దింపుతున్నారు. అలాగే మొత్తం ఒక నలుగురు వచ్చారు స్తంభాలు కూడా దింపడానికి. తొమ్మిది అడుగుల స్తంభాలే కదా, జాగ్రత్తగా మామూలుగా బరువే ఉండవు, తక్కువ బరువు ఉంటాయి. అదే పది పదకొండు అయితే చాలా బరువు ఉంటాయి. రాక రాక వచ్చింది కిరాయి, రాక రాక వచ్చిన కిరాయి అయితే కానీ కాకపోతే ఒక రేకు అయితే చివర మూల ఒకటి ఇరిగిపోయింది. అంటే మరి ఇక్కడ ఎక్కించేటప్పుడు ఇరిగిందో లేకపోతే మరి వాళ్ళు చూసుకోలేదో లేకపోతే దింపేటప్పుడు ఎక్కడన్నా బోర్డు పొడుచుకుందో కానీ ఒక సిమెంట్ రేకు అయితే పగిలిపోయింది. తాటివాసాలు కూడా దిగుమతి అయితే అయిపోయింది. తాటివాసాలు కూడా పూర్తిగా దింపేసాం. కాకపోతే బండి ఎలా వచ్చిందో అలాగే వెనక్కి వెళ్ళాలి బండి. ఇటు పక్క రైట్ సైడ్కి వెళ్ళి తిప్పడానికి పెద్ద కందకం ఉంది. కందకంలో దిగిందంటే బండి బయటికి రాదు.
నాలుగు వందలు ఆయిల్ కొట్టించాను నేను.
మనం ముందుకు ఎలా వచ్చామో వెనక్కి కూడా అలాగే రావాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. Bye friends.